తినాలిరా, తినకపోతే ఎట్లా చెప్పు? వద్దు, జ్యూస్ చెప్పు, జ్యూస్ తాగుతాడు.
జ్యూసే తాగుతా.
జ్యూస్ చేసి అన్న దగ్గర జ్యూస్ చేస్తే నిలబడు. ఇగో మావాడైతే బనానా డైరెక్ట్ పెడితే తిననే తినడు. మీ దగ్గర కూడా తినకపోతే ఏం లేదండి ఫ్రెండ్స్, జస్ట్ జ్యూస్ చేస్తే సరిపోతుంది. ఒక బనానా తీసుకోండి,
గట్టిగా చెప్పు.
ఒక బనానా సరిపోతుంది. గట్టిగా వస్తుంది దగ్గర ఎండ చూపి. ఒక్క బనానా వేసుకోండి. మీ ఇంట్లో ఎలాగో పాలు ఉంటాయి కదా, ఒక కప్పు పాలు, ఒక కప్పు పాలు పోసుకోండి. ఒక 2 స్పూన్ హనీ, హనీ మన ఇంట్లో ఉంటుంది కదా హనీ. ఇంకా ఇది వచ్చేసి డైట్ కోసము కాజు, ఖర్జూరా, కిస్మిస్, బాదం, వాల్నట్స్ ఇవి తీసుకోండి. అన్నీ కలిపి మిక్సీ, ఒకవేళ ఇది వేసి మిక్సీకి చేయండి. అలా మీ వాళ్ళు మిక్సీ తినకపోతే నేను ఆల్రెడీ మిక్సీ పట్టింది ఉన్నది పౌడర్ మా వాడు తినడని చెప్పి ఇది మిక్సీకి పట్టాను, ఆల్ డ్రై ఫ్రూట్ మిక్సీ. ఇది ఒక 2 స్పూన్స్ వేసుకోండి అంతే. ఇంకా మిక్సీకి పట్టుకోండి. ప్రణయదా
అడుగు.
బాగుందా?
బాగుంది.
మీ దగ్గర కూడా పిల్లలు ఒకవేళ బక్కగా సన్నగా ఉంటే మీరు ఇలా ట్రై చేయండి. ఇగో డేస్ ఇది కంపల్సరీ ఒక 40 డేస్, ఒక రోజు కూడా తప్పకుండా 40 డేస్ కంటిన్యూ పెట్టండి. కంపల్సరీ వెయిట్ గెయిన్ అవుతారు.
ఎట్లుంది ప్రణయ్?
బాగుంది.
బనానా తిను, వాంటింగ్ చేస్తావు అని జ్యూస్ అయితే తాగుతావా?